పందిటి అంబేద్కర్ మాదిగ మహాజన సోషలిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు, వింజమూరు మండలం, ఉదయగిరి నియోజకవర్గం. ఈరోజు అత్యవసరంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, ఏదైతే ఉదయగిరి నియోజకవర్గంలో అభివృద్ధి పదంగా తన పాలనని కొనసాగిస్తున్నటువంటి ఎమ్మెల్యే, కూటమి అభ్యర్థి అయినటువంటి టీడీపీ ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారికి ఎంఆర్పిఎస్ తరఫున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఏదైతే పేద వర్గాల పట్ల తన విధానాన్ని చూపిస్తున్నారో ఆ విషయంలో ఎవరెన్ని చెప్పినా ఏదా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తున్నాడా లేదని చిన్న సన్న వర్గాలకు తెలుసు తప్ప ఎక్కడో కూకొని ఎక్కడో కొన్ని సంస్థలు నడిపిస్తున్నటువంటి వ్యక్తులకు మాత్రం అది తెలియదు. మా పట్ల గతం గతానికి వర్తమానాన్ని చూసుకుంటే ఎంఆర్పిఎస్ అదేవిధంగా చిన్న వర్గాల పట్ల, పేద బడుగు బలహీన వర్గాల పట్ల ఎమ్మెల్యే గారికి ఉన్నటువంటి సౌహృదయం ఎవరికి ఇప్పటి వరకు లేదని చెప్పి కూడా మేము ఎంఆర్పిఎస్ తరఫున ప్రత్యేకంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మేము ఏ చిన్న విషయం తీసుకొచ్చినా కూడా ఆయన ఇమీడియట్గా స్పందించి ఆ సమస్యకి పరిష్కారం చూపించినటువంటి గొప్ప వ్యక్తిని పట్టుకొని ఈ నియోజకవర్గంలో కొంతమంది పని కట్టుకొని ఆయనపై దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఎంఆర్పిఎస్ ఆయన వెంట ఉంది. మీరు ఒక్కసారి ఇదే మీకు చెప్తా ఉన్నాం, ఎంఆర్పిఎస్ ఆయన వెనుకుంది. ఏదైతే కూటమి ప్రభుత్వంలో టీడీపీ, బీజేపీ, జనసేన తర్వాత నాలుగో స్తంభం లాంటి ఎంఆర్పిఎస్ ఆయన వెనుకుందని చెప్పి కూడా మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం. మీరు ఏదైనా మాట్లాడే ముందు, మీరు ఏదైనా ప్రచారం చేసే ముందు గత పరిపాలనను చూసుకోండి. గత పరిపాలనలో కనీసం ఎస్సీలకి కనీసం సంక్షేమ పథకాలు లేకుండా, కనీసం వసతులు లేకుండా ఈ నియోజకవర్గంలో ఏ విధంగా జరిగిందో మే కళ్ళతో చూసాం. గతంలో ఏ ఎమ్మెల్యే దగ్గర పోవాలన్నా కనీసం ఒక్క పరిష్కారానికి కూడా ఒక్క ఎమ్మెల్యే కూడా ఇప్పటి వరకు కూడా స్పందించిన దాఖలు లేవు. అలాంటి ఒక ఉత్తమ ఎమ్మెల్యే అయినటువంటి ఈ నియోజకవర్గానికి మాకు వస్తే ఆ ఎమ్మెల్యేపై మీరు చేసే దుష్ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరొకసారి గుర్తుపెట్టుకోండి, మీరు చేసిన అభివృద్ధి ఏందో, మీరు చేయబో చేసిన అభివృద్ధి ఏందో మాకైతే ఇప్పటి వరకు తెలియదు. ఈ నియోజకవర్గం ఎనిమిది మండలాలు ఉన్నాయి. ప్రతి మండలానికి మేము జల్లెడ పెట్టి తిరిగాం. ఎంఆర్పిఎస్ ప్రతి మండలం ఎంఆర్పిఎస్ క్యాడర్ ఉంది. ఎక్కడ పోయినా మీరు చేసిన గతంలో మీరు చేసిన పాలన ఏందో అందరికీ తెలుసు. మీరు ఒక్కసారి మీ మైకుల దగ్గర మాట్లాడే ముందు మీరు కూడా జాగ్రత్తగా మాట్లాడాలని, లేదంటే ఎంఆర్పిఎస్ తన ప్రభావం ఏందో ఖచ్చితంగా మీకు చూపిస్తుందని, ఏదైతే కూటమి అభ్యర్థి అయినటువంటి కాకర్ల సురేష్ గారికి పూర్తి మద్దతు ఎంఆర్పిఎస్ ఉంటుందని, మానేశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఏ విషయంలోనైనా కూడా మేము మిమ్మల్ని ఎదురుదాడి చేసేదానికి సిద్ధంగా ఉంటామని కూడా మీరు ఏదైతే అసత్య ప్రచారాలు చేస్తా ఉన్నారో వారికి ఒక్కసారి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు జర జాగ్రత్తగా మాట్లాడండి కూడా ఖబర్దారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై మాదిగా.